తేదీ ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగున సుమారు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు శ్రీ Fazil Hussain forest beat officer Son check పోస్టులో తన విధులు నిర్వహిస్తున్న సమయంలో బైన్సా నుండి ఆంధ్రప్రదేశ్నకు అడవి పందులు అక్రమ రవాణాకు సంబంధించిన విశ్వసనీయ సమాచారం మేరకు వెంటనే అప్రమత్తమై వాహనాలను తనిఖీ చేస్తూ ఉండగా ఏపీ ముప్పై తొమ్మిది యూబీ ఎనిమిది నాలుగు ఒకటి తొమ్మిది నెంబర్ గల ఒక బొలెరో పికప్ వాహనం అనుమానాస్పదంగా కనిపించింది. వాహనాన్ని ఆపి వాహనంలో తనిఖీ చేయగా వాహనంలో అడవి పందులు పది కనిపించాయి. అందులో ఆరు చనిపోయాయని, మిగిలిన నాలుగు సజీవంగా ఉన్నట్లుగా ఆయన గమనించారు. వాహనంలో ఉన్న ఇద్దరు వ్యక్తులను విచారించగా పశ్చిమ గోదావరి, ఆంధ్రప్రదేశ్కు చెందిన వారుగా తెలిసింది. తదుపరి విచారణ జరిపి వీరిపై వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు, వన్యప్రాణి సంరక్షణ సవరణ చట్టం రెండు వేల ఇరవై రెండు కింద కేసు నమోదు చేసి నిందితులను ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగున అరెస్ట్ చేసి ఫస్ట్ క్లాస్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ముందర ప్రవేశపెట్టి పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీకి పంపించడమైంది.